వైపు ఆడ పిలిచి మాట్లాడుతూనే అమిత్ షా ముఖ్యమంత్రికి కూడా సమన్లు జారీ చేశాడు. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు రాష్ట్రాభివృద్ధి ఇప్పుడు గుర్తొచ్చింది 5 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డికి. ఈ 5 ఏళ్ళు గుర్తుకు రాలేదా? రాష్ట్రాభివృద్ధి కోసం ఇప్పుడు ఎన్నికలు ఇంకో నెల రోజులు వస్తే ఈయన రాష్ట్రాభివృద్ధి సాధిస్తాడా? అసలు అమిత్ షాని ప్రధానమంత్రి మోడీని కలిసి ఎవరి చెవిలో పువ్వు పెడతలుచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇట్లాంటి మోసగారి మాటలు చెప్పి జనాన్ని ఇప్పుడు వాళ్ళని ఆయన నమ్మి బీజేపీకి వస్తే తమ ఉనికి దెబ్బతింటుందని అనేక మంది మైనార్టీలు, వీళ్ళ దళితులు, మహిళలు, ఈ మనువాదానికి బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఈయన ఏదో ఉద్ధరిస్తాడని అనుకుంటే నువ్వు పోయి మోడీ, బీజేపీ, అమిత్ షా సరసన చేరి వాళ్ళ కొమ్ము కాస్తూ, వాళ్ళ పల్లకి మోస్తూ, వాళ్ళ విధానాలను అమలు జరిపి మీరు ఉద్ధరిస్తారా మైనార్టీలని? ఎవరిని మోసం చేయటానికి? అందుకని జగన్మోహన్ రెడ్డి బీజేపీ సమన్ల మీద ఢిల్లీ పరిగెత్తాడు, రాష్ట్రం కోసం కాదు. ఇది లొంగుబాటు, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయటం. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి 5 కోట్ల మంది తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటువంటి హక్కు లేదు. ఎవరు ఇచ్చారు నీకని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నీకు తెలుగుదేశానికి ఏమిటి తేడా? తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్పాలండి, మీకు వైసీపీకి ఏమిటి తేడా? ఈ రెండు పార్టీలకు ఏమిటి తేడా? మీరిద్దరు పోయి అక్కడ ఎన్డీఏను బలపరుస్తున్నారు, ఇద్దరు ఎన్డీఏ విధానాలు అమలు జరుపుతారు, ఒకరినొకరిను ఎత్తుపొడుచుకుంటారు, ఒకరినొకరు తిట్టుకుంటారు పదవుల కోసం. మీరు తిట్లు రాష్ట్రం కోసం. విధానాల మధ్య మీ ఇద్దరి మధ్య తేడా ఏమిటి? ఇద్దరు పోయి బీజేపీ సంకలు దూరిన తర్వాత మీ ఇద్దరి మధ్య తేడా ఏమిటి అని అడుగుతున్నాం మేము.